దేవా, నేను గర్భవతిని అని తెలియగానే ఒక్కటే అనుకున్నాను, అదే ప్రార్థించాను. నాకు పుట్టబోయే కుమారుడే కాని కుమార్తెనే కాని నీ పరిచారకునిగా చేస్తానని, ఎల్లప్పుడూ నీ సన్నిధిలోనే ఉండేలా పెంచుతానని, తను నీకు ప్రవక్తగా ఉంటారని కోరుకున్నాను. కాని ఒక్కతే కూతురని అల్లారు ముద్దుగా పెంచాను. అది కాస్త ఏమాత్రం మాట వినని దానిలా తయారైంది. ఏం చెప్పినా వినదు, నచ్చినట్టు ఉంటుంది. సరేలే, రెగ్యులర్గా మందిరానికి వస్తే తన ప్రవర్తన తనే మార్చుకుంటుంది, ఎప్పుడో ఒకసారి దేవుడే మారుస్తాడు అని అనుకున్నాను. కానీ రెండేళ్లుగా చర్చికి కూడా రావడం మానేసింది. అడగ్గా అడగ్గా ఎప్పుడో ఒకసారి వస్తుంది. తన జీవితం ఏమైపోతుందో అని నాకు భయంగా ఉంది. పోనీ కొంచెం గట్టిగా మాట్లాడదామంటే యవ్వన పిల్లలు క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాలు గుర్తుకొచ్చి ఆగిపోతున్నాను. దానికి అదే అలుసైపోయింది. ఇది నా వల్ల కావట్లేదు, నువ్వే తనను మార్చు, లేదా ఎవరి ద్వారా అయినా మార్చు. నా కూతురు నశించడం నాకు ఇష్టం లేదు. త్వరగా నా కూతురు జీవితాన్ని మార్చు తండ్రి.
Praise Lord sister. హా, ప్రైజ్ లార్డ్ మేరీ. ఎప్పుడు ప్రయాణం? రేపే సిస్టర్. నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియదు. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూస్తూనే పెరిగాను. మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంది సిస్టర్. ఎప్పటికైనా నువ్వు ఒంటరిగా ఈ లోకంతో పోటీ పడాలి. ఎన్ని రోజులని అనాథాశ్రమంలో ఉంటావు చెప్పు? ఒక మనిషి దృఢంగా అవ్వగలిగేది ఇలాంటి పరిస్థితుల్లోనే. సరే సిస్టర్. దేవా, నాకంటూ ఈ లోకంలో ఉంది నువ్వు మాత్రమే. కష్టమైన సంతోషమైన అన్నీ నీతోనే పంచుకుంటాను. నేనెవరితో అంత తొందరగా కలవలేను, కల్పించుకొని మాట్లాడలేను. ఎవరితో ఎలా ఉండాలో ఎలా మెలగాలో నాకు తెలీదు. దేవా, నన్ను నీవే నడిపించు. నాకు ఆశ్రమాన్ని వదిలి అస్సలు వెళ్ళాలని లేదు, కానీ తప్పక వెళ్తున్నాను. నీ జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. ఎవరితో ఎలా ఉండాలో నాకు నేర్పించండి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నేను నీ మందిరానికి దూరం కాకూడదు. మంచి స్నేహితులెవరు, చెడ్డ స్నేహితులెవరు, ఎవరితో స్నేహం నన్ను నీకు దగ్గర చేస్తుందో, ఎవరితో స్నేహం నన్ను నీకు దూరం చేస్తుందో గ్రహించే కృపను నాకు అనుగ్రహించండి. నా మొట్టమొదటి జాబ్, నా పని నేను సవ్యంగా నిర్వర్తించుటకు తగిన జ్ఞానాన్ని నాకు అనుగ్రహించండి. శరీరాశ, నేత్రాశ, జీవపుటంబంతో సాతాను వేసే వలలో నేను చిక్కబడకుండానట్లు సహాయం చేయండి. ఏది ఏమైనా నేనెక్కడున్నా, ఎవరితో ఉన్నా అన్ని వేళలా నీ నామ మహిమార్థకరంగా నన్ను జీవింపచేయండి. ఎల్లవేళలా నాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.
అమ్మా, కృపమ్మ గారు అంటే?
హా, నేనే అమ్మా. నువ్వు మేరీనా?
అవునా ఆంటీ, నన్ను సిస్టర్ పంపించారు.
ఆ, నాకు చెప్పింది తల్లి, నువ్వు ఇలా వస్తావని. ఒక నెల నా దగ్గర చూసుకోమని చెప్పింది.
అంటే నాకు జాబ్ వచ్చిందంటే ఒక నెల శాలరీ రాగానే నేను రూమ్ చూసుకుంటాను.
ఏం పర్లేదమ్మా, ఒక నెల కాకపోతే రెండు నెలలుండు. నీ ఇల్లే అనుకో, ఏం మొహమాట పడకు, సరేనా?
Thank you aunty.
సరే సరే, లోపలికి రా.
దేవుడా, ఇక్కడ నాకు ఒక్కరు కూడా తెలీదు. ఎలా మాట్లాడాలో, ఎవరితో మాట్లాడాలో ఏం అర్థం కావట్లేదు.
Hey hi.
Hello,
నా పేరు జెస్సీ, నీ పేరేంటి?
మేరీ.
ఈరోజు ఫస్ట్ డేనా?
అవునండి, కొంచెం భయంగా ఉంది.
మరేం పర్లేదు, మేమంతా ఉన్నాం కదా, don't worry. పరిచయం చేసుకుంటే అందరూ ఫ్రెండ్సే.
Okay, thank you. దేవా, ఆఫీస్కి వెళ్ళిన ఫస్ట్ డేనే మంచి స్నేహితురాలను ఇచ్చావు. తను చాలా బాగా మాట్లాడింది, అన్ని విషయాలు నాతో పంచుకుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నాకు ఏ భయం లేదు. నేను హ్యాపీగా ఆఫీస్కి వెళ్తాను. పైగా తను కూడా క్రిస్టియనే, సో నాకు చర్చ్కి వెళ్ళడానికి కూడా తోడు దొరికినట్టే. Thank you దేవా, thank you so much.
Lunch తెచ్చుకున్నావా?
అవును జెస్సీ.
అవునా, మేం తెచ్చుకోలేదు, బయటికెళ్ళి తిందామని అనుకుంటున్నాం. నువ్వు కూడా వస్తావా?
మరి ఇది వేస్ట్ అయిపోతుంది కదా.
రోజూ ఇంటి భోజనమే కదా చేస్తున్నావు, ఈరోజు మాతో పాటు రా, బయట తిందువు.
కానీ జెస్సీ, జాబ్లో ఇది నా ఫస్ట్ మంత్ కదా, ఇంకా శాలరీ కూడా రాలేదు. నా దగ్గర బయట తినేంత డబ్బులు లేవు.
మరేం పర్లేదు, నేనున్నా కదా, నేను పే చేస్తాలే.
Thank you Jessie, కానీ సారీ, ప్లీజ్ ఏమనుకోకు, నేను రాలేను. నా శాలరీ రాగానే నేనే మీకు మంచి ట్రీట్ ఇస్తాను. ఈరోజు వద్దులే. ఆంటీ నా కోసం పొద్దున్నే లేచి వంట చేసి బాక్స్ కట్టింది. తినకుండా వెళ్తే బాధపడుతుంది, ఏమనుకోకు.
No problem. ఏంటే దానికంత ప్రిఫరెన్స్ ఇస్తున్నావు? ఆ అమ్మాయి మొహం చూసావా? కనీసం ఫేషియల్ అయినా చేసుకుంటుందా తను? తను తన బట్టలు, తన ఫేస్ నాకు అస్సలు నచ్చలేదు. నువ్వేమో ఊ అంటే తన దగ్గరికి వెళ్తున్నావు, తనతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నావు. తను కూడా క్రిస్టియన్ అయినందుకా ఏంటి? అవును, నాకు అలాగే అనిపించింది. హే, ఇలాంటి అమ్మాయిలు మొదట్లో ఎవరితో కలవరు, కానీ ఎవరితోనైనా స్నేహం చేస్తే వాళ్ళు ఏం చెప్పినా వింటారు, ఏం చేయమన్నా చేస్తారు. ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని తనతో క్లోజ్గా ఉంటున్నాను. అవునా?
నిస్సి, రేపు సండే కదా, నీతో పాటు నేను కూడా మీ చర్చికి వస్తాను.
చర్చా? జెస్సీ చర్చ్కి వెళ్ళడం నేనెప్పుడూ చూడలేదు.
అవునా? ఏంటి జెస్సీ, నువ్వు చర్చికి వెళ్ళవా? ఎందుకు? అదేం లేదు, ఏదైనా ఇంపార్టెంట్ పనుంటే వెళ్ళను, మిగతా సండేస్ వెళ్తాను. లేదు జెస్సీ, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. దేవుని మందిరానికన్నా ఇంపార్టెంట్ ఏముంటుంది? రేపు సండే ఇద్దరం కలిసి వెళ్దాం, సరేనా?
దేవుడు చర్చిలోనే ఉండడు కదా మేరీ. మనం ఎక్కడుంటే అక్కడ ఆయన సన్నిధి ఉంటుంది. మనం ఎక్కడ కూర్చొని ప్రార్థన చేసినా ఆయన వింటాడు, జవాబు ఇస్తాడు. అంతేకాకుండా టీవీ ఆన్ చేస్తే ఎంతోమంది పాస్టర్స్వి లైవ్స్ వస్తున్నాయి. అందులో వాక్యం విన్నా సరిపోతుంది.
నువ్వు చెప్పింది కరెక్టే జెస్సీ. మనం ఎక్కడుంటే ఆయన సన్నిధి అక్కడ ఉంటుంది. టీవీలలో కూడా వాక్యం వినొచ్చు. కానీ నువ్వు ఒంటరిగా ఆరాధిస్తున్నప్పుడు సాతాను నిన్ను మ్యానిపులేట్ చేయడానికి, డిస్టర్బ్ చేయడానికి చాలా విధాలుగా ప్రయత్నిస్తాడు. ఆ మాటలకు కొన్నిసార్లు మనం లొంగిపోవాల్సి వస్తుంది. కానీ మనం ఎప్పుడైతే దేవుని మందిరంలో ఆరాధిస్తామో అప్పుడు సాతాను ఎన్ని విధాలుగా డిస్టర్బ్ చేయాలని చూసినా అంతమంది ఆరాధిస్తుండగా వాడి మాటలు నీకు వినపడవు. పైగా అందరూ కలిసి ఒకే స్వరంతో దేవాది దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు చెప్పనా సఖ్యము కాని గొప్ప మహిమ అక్కడ కమ్ముకుంటుంది. పరలోక మహిమను అనుభవిస్తాము. ఒక్కరు చప్పట్లు కొడితే ఎలా ఉంటుంది? ఒక వంద మంది కలిసి చప్పట్లు కొడితే ఎలా ఉంటుంది? ఒక్కరు ఒక పాట పాడుతున్నప్పుడు ఎలా ఉంటుంది? ఒక యాభై మంది ఒకే స్వరంతో అంతా కలిసి ఆనందంతో పాడుతుంటే ఎలా ఉంటుంది? ఆ స్థలమంతా జయోత్సవముతో దద్దరిల్లదా? కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండి ప్రార్థిస్తున్నప్పుడు సాతాను మనకు మన ఇబ్బందులను గుర్తు చేస్తుంటాడు, చేయాల్సిన పనుల్ని గుర్తు చేస్తుంటాడు. వాటికి మైండ్ డైవర్ట్ అవుతుంది, ఏకాగ్రతతో చేయలేం. అంతేకాకుండా హెబ్రూ పది ఇరవై ఐదులో కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూటుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము.
ఏంటే కొంపదీసి వెళ్తావా? మనం బయటికి వెళ్ళే ప్లాన్ వేసుకున్నాం, గుర్తుంది కదా?
లేదు మేరీ, నువ్వెళ్ళు, నాకు వేరే పనుంది. నీకు చర్చి అడ్రస్సే కావాలంటే మా అమ్మకు నేను పరిచయం చేస్తాను, తనతో వెళ్ళు. అది కాదు జెస్సీ. మేరీ, నాకు నీ మీద ఒక మంచి ఒపీనియన్ ఉంది, దానిని పోగొట్టుకోకు. ఇంకోసారి నన్ను ఇలా ఇబ్బంది పెట్టడానికి ట్రై చేయకు.
ప్రైజలాడ్ ఆంటీ.
ప్రైజలోడమ్మా. నువ్వు? హా అమ్మా, నేను నీకు నైట్ చెప్పాను కదా, మేరీ అని నా ఫ్రెండ్ రేపు వస్తుంది అని, తనని చర్చికి తీసుకెళ్ళమని. తనే. ఓ నువ్వేనా? అలా కూర్చో అమ్మా, ఒక పది నిమిషాలు వెళ్దాం.
అదేంటంటే జెస్సీని చర్చికి రమ్మని పిలవలేదేంటి?
ఎన్నోసార్లు చెప్పి చెప్పి అలసిపోయాను. తనకు నచ్చినప్పుడు వస్తుంది, లేదంటే ఎంత చెప్పినా వినదు. ఏమైనా అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అంటుంది. అందుకే అడగటం ఆపేశాను. దేవుడే తనని మార్చాలని సైలెంట్ అయ్యాను.
అవునా? మీరేం బాధపడకండి ఆంటీ, దేవుడు ఎవరి చెయ్యి విడిచిపెట్టడు. తను మారాలని మనం ప్రార్థన చేద్దాం.
సరే తల్లి, తప్పకుండా చేద్దాం.